హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను beetroot fry చేసి చూపించబోతున్నాను. చాలా హెల్దీ అండి బీట్రూట్, కాబట్టి మనకైతే అసలు నచ్చదు కదా. సేమ్ నాకు కూడా అలా అందే అండి. కాకపోతే ఇలా ట్రై చేసి తిన్న తర్వాత నాకైతే బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Let's start. ముందుగా బీట్రూట్ని ఇలాగ నేను చూపించిన విధంగా సన్నగా ముక్కలు చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత ఒక ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ అనేది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బీట్రూట్ ముక్కలంతా బాగా ఉడికేలోపు ఇది కూడా కుక్ అయిపోతుంది. తర్వాత ఇందులోకి మనము వాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. తర్వాత ఇది కుక్ అయ్యేలోపు మనము ఇప్పుడు ఇందులోకి పొడి మిక్స్ రెడీ చేసుకుందాము. ముందుగా ఒక జార్ తీసుకొని అందులోకి ఒక కొద్దిగా కొబ్బరి వేసుకొని ముందుగా కొబ్బరిని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పల్లీలు, తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకొని, తర్వాత నేను ఇక్కడ కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఇది మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కాకపోతే టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత ఇందులోకి సాల్ట్, తర్వాత ఒక స్పూన్ కారం వేసి ఒకసారి జస్ట్ పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా బరకగానే పట్టుకోవాలి. తర్వాత బీట్రూట్ కూడా కుక్ అయిపోయి ఉంటుందండి. మీకు ఇలాగా మధ్య మధ్యలో తీసి కలుపుకోవడం అలా ఇష్టం లేదంటే ముక్కల్ని కొద్దిగా వాటర్ వేసి బాయిల్ అయిన తర్వాత పోపు పెట్టుకొని ఈ పౌడర్ వేసేసుకోండి. ఇది కూడా చాలా ఈజీగానే ఉంటుంది. చూడండి, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది కుక్ అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నటువంటి పొడి తీసుకొని తగినంత వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఈజీగా టేస్టీగా beetroot fry ఇలా చేసుకోవచ్చు.
తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చపాతీ కానీ రైస్ కానీ లేదంటే పప్పు సైడ్ డిష్ కాంబినేషన్గా ఇందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye, take care.